శ్రీమాత్రే నమః. ఎటువంటి బాధ భయము లేని స్థితికి చేరడమే జ్ఞానం అంటే. జ్ఞానోదయం పొందగలిగే అపరిమిత ఆహారాన్ని అందించమని శ్రీ అన్నపూర్ణాదేవిని ప్రార్థించే స్తోత్రం ఇది. మనకు శ్రీ శంకర భగవానుల వారు అందించారు. ఈ స్తోత్రం అర్థంతో సహా నేర్చుకుందాం. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. తల్లి, నిత్యమైన ఆనందమునిచ్చుదానవు, అందరికీ వరాలను ఆశ్రయము ఇచ్చేదానవు, సర్వ సౌందర్య రాశి, జీవితంలో అన్ని ఘోరమైన పాపములను పోగొట్టేదానవు. హిమాలయ పర్వత రాజుకి పుత్రికగా పార్వతీమాతగా నీవు జన్మించడం ద్వారా హిమవంతుని వంశాన్ని నీవు పవిత్రం చేశావు. కాశీనగరపు రాణివి, దయామయివి, తల్లి అన్నపూర్ణేశ్వరివి అగు నీవు భిక్ష పెట్టుము అని అర్థం. నానారత్న విచిత్ర భూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విలంబమాన విలసత్వక్షోజ కుంభాంతరీ కాశ్మీరాగరువాసితారుచికరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. వివిధ రత్నములు విచిత్ర ఆభరణములు ధరించి బంగారు వస్త్రములు కట్టుకున్న దానవు, వక్షస్థలముపై మెరుస్తూ ఉన్న ముత్యాల దండ ధరించిన దానవు, కుంకుమ అగరులు పూసుకొనుటచే సువాసనలు వెదజల్లు శరీరము కలదానవు, కాశీ పట్టణమునకు రానివి, దయామయి తల్లి అన్నపూర్ణేశ్వరివి అయిన నీవు భిక్ష పెట్టుము అని అర్థం. యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మైకనిష్ఠాకరీ చంద్రార్కానల భాసమానలహరీ త్రైలోక్యరక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఃఫలకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి. ఏ యోగము ద్వారా భగవంతునితో సహవాసము యొక్క ఆనందము పొందగలమో అటువంటి ఆనందాన్ని ఇచ్చుదానవు, శత్రువులను నాశనం చేయుదానవు, మమ్మల్ని ధర్మానికి అంకితం చేసేదానవు. చంద్రుడు, సూర్యుడు, అగ్నితో సమానమైన కాంతి ప్రవాహమైన తల్లివి, ముల్లోకాలను రక్షించేదానవు, సమస్త ఐశ్వర్యములను ప్రసాదించుదానవు, తపస్సులకు ఫలమునిచ్చుదానవు, కాశీ పట్టణమునకు అధీశ్వరివి, దయామయివి, తల్లివి, అన్నపూర్ణేశ్వరివి అయిన నీవు భిక్ష పెట్టుము అని అర్థం. కైలాసాచల కందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరీ మోక్షద్వార కవాటపాటనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. కైలాస పర్వత గుహయందు నివసించుదానవు, గౌరీదేవి, ఉమాశంకరి కుమారివి, వేదార్థమును బోధించుదానవు, ఓంకార బీజాక్షరము కూడా నీవే కదా అమ్మా. మోక్షద్వారములను తెరిచే తల్లి, కాశీ పట్టణమునకు రానివి, దయామయివి, తల్లివి, అన్నపూర్ణేశ్వరివి అయిన నీవు భిక్ష పెట్టుము అని అర్థం. దృశ్యాదృశ్య విభూతి వాహనకరీ బ్రహ్మాండ భాండోదరీ లీలానాటక సూత్రఖేళనకరీ విజ్ఞాన దీపాంకురీ శ్రీ విశ్వేశమనః ప్రసాదనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. కనబడి కనబడని మహిమలు కలదానవు, గర్భమునందు బ్రహ్మాండములను మోయుచున్న అమ్మవు, లీలా నాటక సూత్రధారి, విజ్ఞాన దీపమును వెలిగించే తల్లి, పరమేశ్వరుణ్ణి ఆనందింపజేయుదానవు, కాశీ పట్టణమునకు రానివి, దయామయి తల్లి అన్నపూర్ణేశ్వరివి అయిన నీవు భిక్ష పెట్టుము అని అర్థం. ఆదిక్షాంత సమస్త వర్ణనకరీ శంభోస్త్రి భావాకరీ కాశ్మీరా త్రిపురేశ్వరీ త్రినయనీ విశ్వేశ్వరీ శర్వరీ స్వర్గద్వార కవాటపాటనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. అకారము మొదలుకొని క్షకారము వరకు ఉన్న అక్షరముల సముదాయము నీవు. శంభువునకు మూడు శక్తులను ఇచ్చేది కూడా నీవే. కాశ్మీర త్రిపురేశ్వరివి. మూడు కన్నులు కలిగిన తల్లి, స్వర్గద్వారము యొక్క తలుపులు తెరిచి భక్తులకు సులభముగా స్వర్గప్రవేశమును కలిగించు అమ్మవు. కాశీపురమునకు అధీశ్వరివి, దయామయివి, తల్లివి, అన్నపూర్ణేశ్వరివి అయిన నీవు భిక్ష పెట్టుము అని అర్థము. ఉర్వీ సర్వజనేశ్వరీ జయకరీ మాతా కృపాసాగరీ వేణీ నీల సమాన కుంతలధరీ నిత్యాన్నదానేశ్వరీ సాక్షాన్మోక్షకరీ సదా శుభకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. భూమియందు సమస్త జనులకు నీవే నాయకురాలవు, విజయాన్నిచ్చే తల్లివి, దయా సముద్రమైన దానవు, స్త్రీమూర్తివి, నల్లని కురులు కలిగిన దానవు, నిత్యము అన్నదానము చేయు తల్లి, సాక్షాత్తు మోక్షమునిచ్చే అమ్మా, ఎల్లప్పుడూ శుభాలే ప్రసాదించే మాతవు, కాశీపురమునకు రానివి, దయామయివి, తల్లి అన్నపూర్ణేశ్వరి అయిన నీవు భిక్ష పెట్టుము అని అర్థము. దేవి సర్వ విచిత్రరత్నరచితా దాక్షాయిని సుందరీ వామా స్వాదుపయోధరా ప్రియకరీ సౌభాగ్యమాహేశ్వరీ భక్తాభీష్టకరీ సదా శుభకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. దేవి, విచిత్రమైన సర్వరత్నములతో అలంకరింపబడిన దానవు, దక్షుని పుత్రికవి, సుందరివి, యువతివి, మధురమైన పాలిండ్లు కలిగిన మాత, ప్రియమునిచ్చు దానవు, భక్తుల కోరికలు తీర్చే దానవు, నిత్య శుభంకరివి, కాశీ పట్టణమునకు రానివి, దయామయివి, తల్లివి, అన్నపూర్ణేశ్వరివి అయిన నీవు భిక్ష పెట్టుము అని అర్థము.
చంద్రార్కానల కోటి కోటి సదృశీ చంద్రాంశు బింబాధరీ చంద్రార్కాగ్ని సమాన కుండలధరీ చంద్రార్కవర్ణేశ్వరీ మాలాపుస్తక పాశసాంకుశధరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. ఓ తల్లి, కోట్లాది చంద్రులు సూర్యులు అగ్నులతో సమానముగా ప్రకాశించుదానవు, సూర్యబింబము వలె ఎర్రనైన క్రింది పెదవి కలదానవు, చంద్రుడు సూర్యుడు అగ్నుల వలె ప్రకాశించు కుండలములు ధరించిన దానవు, చంద్రుడు సూర్యుడు వంటి వర్ణము కలిగిన దానవు, మాల పుస్తకము పాశము అంకుశము ధరించిన దానవు, కాశీ పట్టణమునకు రానివి, దయామయివి, తల్లివి, అన్నపూర్ణేశ్వరివి అయిన నీవు భిక్ష పెట్టుము. క్షత్రత్రాణకరీ మహాభయకరీ మాతా కృపాసాగరీ సర్వానందకరీ సదాశివకరీ విశ్వేశ్వరీ శ్రీధరీ దక్షాక్రందకరీ నిరామయకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. వీరులను రక్షించే గొప్ప మాతవు, మహాభయంకరివి, తల్లివి, దయాసముద్రమైన దానవు, అందరికీ ఆనందము కలిగిస్తూ ఎల్లప్పుడూ శుభమునిచ్చు దానవు, విశ్వమునకు రానివి, శోభిల్లు దానవు, దక్ష ప్రజాపతికి దుఃఖము కలిగించు దానవు, అనగా దక్షయజ్ఞ నాశనము చేసిన దానవు, సుఖమునిచ్చే తల్లివి, కాశీ పట్టణమునకు రానివి, దయామయివి, తల్లి అన్నపూర్ణేశ్వరివి అయిన నీవు భిక్ష పెట్టుము అని అర్థము. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. ఓ మాతా అన్నపూర్ణేశ్వరి, శంకరుని ప్రాణేశ్వరి, దయచేసి నాకు జ్ఞానాన్ని వైరాగ్యాన్ని ప్రసాదించు. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవాః శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. నా తల్లి పార్వతీదేవి, నా తండ్రి పరమేశ్వరుడు, నా బంధువులు శివభక్తులు, మూడు లోకములు స్వదేశమే. ఇతి శ్రీ శంకర భగవతః కృతౌ Annapoorna stotram సంపూర్ణం.